మ్మ్. Maruvatarama Chaitu ఒకరోజు ఫోన్ చేసి, ఓ రారా ఒకసారి నీకు కథ చెప్పాలి అంటే, ఆ, అంటే నేను చైతు ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్లేండి. అంటే చైతు నాకన్నా పెద్దోళ్ళండి. సో కథ చెప్పిన వెంటనే లవ్ స్టోరీ చెప్పాడు. ఆ, మనకి మామూలుగా సినిమా రావడం ఎక్కువ, అలాంటిది మన నువ్వు ఎలా చెప్దామని అనుకుంటే ఆ తర్వాత <clears throat> తెలిసింది ఏంటంటే, యాక్చువల్లీ చైతు మీకు చెప్పింది ఏంటంటే, ఇది చైతు వాళ్ళ ఫ్రెండ్, చెప్పేస్తున్నా, రివీల్ చేస్తున్నా, చైతు వాళ్ళ ఫ్రెండ్ రియల్ స్టోరీ అండి ఇది. ఇప్పుడు మీరు చూసిన పాటలో ఇవన్నీ ఆ, ఏదైతే ఈ ట్రైలర్లో చూసారో ఇది కంప్లీట్ బయట జరిగిన స్టోరీ. చైతు వాళ్ళ కొలీగ్, క్లోజ్ ఫ్రెండ్, ఆయనకి నాకు మ్యూచువల్ ఫ్రెండ్. ఇది బయట రియల్ స్టోరీ, ట్రూ స్టోరీ జరిగింది. ఆయన మేము మీకు కథలో చూపించడానికి తీసుకొచ్చామండి ఇది, అంతే కదా. యా, అండ్ చాలా బాగుంటుంది ఈ ఈ సినిమాకి, ఈ కథకి. మీలో eighties, nineties, two thou and millenniums and ఇప్పుడు వచ్చి జెన్జీ కిడ్స్కి ఈ సినిమా కంపల్సరీ చూడాలి. మెయిన్గా యూత్ దీనికి కనెక్ట్ అవుతారు.